చూశారు కదా వార్తాపత్రికల్లో రేవంత్ రెడ్డి గారు మరి ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఆ యొక్క క్రిస్మస్ వేడుకల్లో, తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో వారు పాల్గొన్నారు. వారు పాల్గొని ఏం చెప్పారంటే, విద్వేష ప్రసంగాలు ఎవరైతే చేస్తుంటారో వారికి వ్యతిరేకంగా ఒక చట్టాన్ని తీసుకురాబోతా ఉన్నాం అని చెప్పి ప్రకటించడం జరిగింది. Hate speeches is strictly prohibited in the state of Telangana. We are making a legislation against this type of activities అని చెప్పి కూడా నిన్న చెప్పడం జరిగింది. నిజానికి అసలు హేట్ స్పీచెస్ అంటే ఏంటి, దీనికి సంబంధించి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ కానీ, అలాగే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో ఉన్నటువంటి సెక్షన్స్ కానీ, వీటన్నిటికి సంబంధించి మనం ఈ వీడియోలో పూర్తిగా సమాచారాన్ని తెలుసుకుందాం. నిజానికి హేట్ స్పీచెస్ అంటే ఏంటి? ఒక మతం పట్ల లేదా ఒక కులం పట్ల లేదా ఒక వర్గం పట్ల, ఒక సోషల్ ఆర్గ్ ఇది ఒక సోషల్ స్టేటస్ పట్ల, ఒక సామాజిక వర్గం పట్ల నీచమైనటువంటి మాటలు మాట్లాడడం, చాలా స్పష్టంగా చెప్పాలి అని అంటే ఒకంత వారిని రెచ్చగొట్టేలా మాట్లాడడం, ఒకంత వారి పట్ల చులకన భావంతో మాట్లాడడం అనేది హేట్ స్పీచెస్లో మనం పరిశీలించవచ్చు. అయితే ఇలాంటి హేట్ స్పీచెస్ వీటికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాల్లో తన తీర్పుల్లో చెప్పింది, ఇది ఏమాత్రం సమంజసం కాదు అని చెప్పింది. ఉదాహరణకు మనం తీసుకుంటే ఎప్పుడు మనం పాలిటీ క్లాసెస్లో చెప్పుకుంటూ ఉంటాం, రెండు వేల పదిహేనులో శ్రేయా సింఘాల్ అనేటటువంటి కేసు వచ్చింది. ఈ కేసులో కూడా IT చట్టం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం రెండు వేలు, ఆ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ అరవై ఆరు ఏ అనే సెక్షన్ను మరి తొలగించండి అని చెప్పి కూడా ఆ కేసు శ్రేయా సింఘాల్ కేసు రెండు వేల పదిహేనులో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీలో అమీష్ దేవ్గన్ అనేటటువంటి కేసులో కూడా హానరబుల్ supremecourt Amish Devgan కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా మళ్ళొకసారి ఏదైతే హేట్ స్పీచెస్ ఉన్నాయో, ఏవైతే విద్వేష ప్రసంగాలు ఉన్నాయో, ఇతరులను కించపరిచే మాటలు ఏవైతే ఉన్నాయో ఇది డెమోక్రసీకే, ప్రజాస్వామ్యానికే ప్రమాదం వంటిది అని కూడా చెప్పడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి కూడా సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో వాడిన మాట ఏంటంటే, ఎప్పుడైనా హేట్ స్పీచెస్ కానీ ఇలాంటివి ఏవైనా యాక్టివిటీస్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసేదాకా మీరు ఆగకండి, ఆ వార్తల్లో వచ్చినటువంటి అంశాలను సుమోటోగా తీసుకొని కేసులు మీరు ఫైల్ చేయండి, అలాంటి వారి పట్ల పోలీసులు స్వతహాగా కేసులు నమోదు చేయొచ్చు హేట్ స్పీచెస్ పట్ల అని చెప్పి కూడా సుప్రీంకోర్టు కరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి హేట్ స్పీచెస్, ఇలాంటి విద్వేష ప్రసంగాలకు సంబంధించి ఇవి చెల్లదు అని చెప్పడానికి ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్లో కూడా సెక్షన్ ఎయిట్ క్లియర్గా చెప్తూ ఉంది. ఇతర మతాల్ని, ఇతర కులాల్ని లేదా ఇతర వర్గాల్ని రెచ్చగొడుతూ ఓట్లు అడగడం కూడా తప్పు అని చెప్పి కూడా ప్రజాప్రాతినిధ్య చట్టంలో కూడా ఉంది. అలాగే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ నూట తొంభై ఆరు, సెక్షన్ రెండు వందల తొంభై తొమ్మిది, సెక్షన్ మూడు వందల యాభై మూడులు కూడా మరి ఈ యొక్క విద్వేష ప్రసంగాలు చేయకూడదు అని చెప్తూ ఉన్నాయి. మరి దీనివల్ల వచ్చే లాభం ఏంటి? విద్వేష ప్రసంగాలు చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి? శునకానందము తప్ప మరొకటి కాదు. ఒక మతాన్నో, ఒక కులాన్నో, ఒక జాతినో ఇంకొక దాన్నో రెచ్చగొట్టడం వల్ల దానివల్ల నిజంగా దేశాభివృద్ధి కానీ, సమాజాభివృద్ధి కానీ, లేదా చేసిన వ్యక్తి యొక్క అభివృద్ధి కానీ ఏమైనా ఉంటుందా అంటే ఎండ్ ఆఫ్ the day ఏముండదు. కాబట్టి ఇలాంటి విద్వేషాలను రెచ్చగొట్టే ప్రసంగాలు, హేట్ స్పీచెస్ని నిషేధిస్తూ చట్టం ప్రజెంట్ అయితే భారతదేశానికి సంబంధించి ఇలాంటి చట్టం అయితే లేదని చెప్పుకోవచ్చు. కర్ణాటక ఇలాంటి చట్టాన్ని చేయాలని ప్రతిపాదించింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే ఈ చట్టాన్ని ప్రవేశపెట్టాలని కూడా మరి నిన్నటి క్రిస్మస్ వేడుకల్లో ఎన్టీఆర్ స్టేడియంలో చెప్పడం జరిగింది. చూద్దాం, ఆ చట్టాన్ని ప్రవేశపెట్టిన తర్వాత అందులో సెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, వాటికి శిక్షలు ఏ విధంగా ఉన్నాయి, వాటన్నిటిని ఆ చట్టం చేసిన తర్వాత కూడా మరొక్కసారి ఆ లైన్ టు లైన్ అప్డేట్ని మీ ముందు చేసే ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you.